రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం చీకోడు గ్రామ చింతల చెరువు కింద ఉన్న రైతులు ముస్తాబాద్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. మల్లన్న సాగర్ నీటితో చింతల చెరువు నింపవద్దని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు 40 మంది రైతులకు చెందిన 110 ఎకరాల పట్టా భూములు ఉన్నాయని, మల్లన్న సాగర్ నుంచి కాళేశ్వరం జలాలను తెచ్చి చింతల చెరువు నింపటం వల్ల తమ భూములు నీటిపాలవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు స్పందించి సర్వే చేపట్టి నీటిని నిలిపివేయాలని కోరారు. నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించాలన్నారు. లేని ఎడల చెరువు తూముల నుంచి నీటిని దిగువకు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మరో 3 రోజుల్లో అధికారులు న్యాయం చేయని ఎడల ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
నిన్నటి రోజున మరి ఇప్పటి దీన్ని మేము తహసీల్దార్ ఆఫీసు ద్వారా మేము ఒకటే తెలియజేస్తున్నాం ఇరిగేషన్ అధికారులకు, మల్లన్న సాగర్ అధికారులకు, ఖచ్చితంగా నీళ్లు నిలపకపోతే, ఈ రోజు నిలిపేయకపోతే రేపు ఖచ్చితంగా కెనాలిలో మట్టి పోసి మేము అడ్డుకుంటాం. ఎందుకంటే మా యొక్క భూములకు నష్టపరిహారం అన్న ఇవ్వాలి, లేకపోతే ఆల్టర్నేట్ భూములన్నా చూపించాలి. చూపించేంత వరకు ఖచ్చితంగా నీళ్లు అక్కడికి చెరువు నింపనీయం అనేది మేము తెలియజేస్తున్నాం. రెండో విషయం, ఐబీ అధికారులకు విన్నవించడం ఒకటే, అన్న చెరువు కింద ఉన్న సార్, చెరువు కింద ఉన్న వాళ్ళు అడుగుతలేరు అని అంటారు. సార్, చెరువున్న భూములు నష్టపోయి చెరువు కింద ఉన్నవానికి నీళ్ళు ఇవ్వాలనేది కాదు. ఖచ్చితంగా ఇరిగేషన్ అధికారులు ఒకవేళ తూములు తీసి నీళ్లు తీసుకుపోకపోతే మేము దాన్ని పూర్తి స్థాయిలో మేమే మా గ్రామస్తులం అందరం, చెరువున్న రైతులందరం మేమే తూములు తీసటానికి సిద్ధంగా ఉన్నాం. మీరు అధికారులకు విన్నవించుకుంటున్నాం. మరి మా యొక్క ఓపిక నశిస్తే మేమే తూములు తీస్తామని తెలియజేస్తున్నాం. మరి ఇంతేకాకుండా కలెక్టర్ గారికి మొన్న శుక్రవారం రోజు కలిసినాం, కలిసి విన్నవించుకోవడం జరిగింది. ఆర్డీఓ గారికి వెంటనే ఫోన్ చేసి దానికి సంబంధించిన సర్వేను చేపట్టమన్నాడు. ఆర్డీఓ గారు కూడా కలిస్తే నేను పంపిస్తా సర్వేను అన్నాడు. మరి నిన్న మొన్న నిన్న ఇవాళ 3 రోజులు గడిచింది. మరి ఈ 2-3 రోజుల్లో మంగళవారం బుధవారం వరకు గిట్ట సర్వే చేయకపోతే భారీ ఎత్తున మండల కేంద్రంలో అక్కడున్న రైతులందరం ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీసు ముందు ఖచ్చితంగా ధర్నా చేస్తాం.
మాది చీకోడు గ్రామం. మేము చింతలచేరు ముంపు బాధితులం. ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం మొన్న జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మేము వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఇప్పటికే కొన్ని సంవత్సరాలు గడిచింది చింతలచేరు నుంచి. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని పొలాలు తేలుతున్నాయి. ఆ పొలాలను ఇప్పుడే సాగులోకి తీసుకున్నాం. సాగులో తీసుకున్న పొలాలను మళ్ళీ వాటర్ పైనుంచి ఇడతా ఉన్నారు. మల్లన్న సాగర్ పేరుతో ఎప్పుడైతే కాలువలు నిర్మాణం చేసిరో అప్పటి నుంచి చీకోడులో ఉన్నటువంటి దళిత కుటుంబాలు మొత్తం మీద రోడ్డున పడ్డాయి. అంతకుముందు భారీగా వర్షాకాలం వస్తే తప్ప ఆ చింతల చెరువు మాత్రం మునిగేది కాదు. అక్కడ ఉన్నటువంటి కుటుంబాలు రోడ్డున పడలే ఎప్పుడు. దాని మీదనే జీవనాధారం ఉండే, దాని మీదనే ఆధారపడి బతికినాం. ఇప్పుడు మల్లన్న సాగర్ పేరుతో కాలువ నిర్మించి ఆ కాలువల ద్వారా నింపడం వల్ల 110 నుంచి 120 ఎకరాలు మన అనామత మొత్తం ఆ చెరువు పాలవుతుంది. ఇప్పుడు ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, చెరువు కింద ఉన్న వాళ్ళని మీరు అంతా దృష్టిలో పెట్టుకొని మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నప్పుడు చెరువులో ఉన్న వాళ్ళు కూడా ఎవరు, మరి బడుగులా లేకపోతే ఎవరు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మొత్తం 80% 90% మంది దళిత బహుజనకు సంబంధించిన వాళ్ళే. వాళ్ళందరూ బయట ఎక్కడ పొలాలు లేవు, వాళ్ళకు వేరే ఆస్తిపాస్తులు లేవు, ఉద్యోగస్తులు కాదు. 1 ఎకరం 10 గుంటలు, 20 గుంటలు, 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళే దాని మీద అదే జీవనాధారం అని దాని మీదనే ఆధారపడి బతుకుతున్న వాళ్ళు.